కదిరి పట్టణం కుటాగుళ్ల మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఆఫీస్ నందు జనచైతన్య యాజమాన్యం ఆధ్వర్యంలో ఆర్డీఓ వరప్రసాద్ చేతుల మీదుగా జనచైతన్య కేబుల్ నెట్వర్క్ నూతన క్యాలెండర్లను ఆవిష్కరించారు. ఆర్డీఓ మాట్లాడుతూ రోడ్డు భద్రత విషయమై ప్రతి ఒక్కరూ నిబంధనలు పాటించాలని, అలాగే డ్రైవింగ్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు పాటించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో Janachaitanya news managing director Muchukotla Govardhan, Janachaitanya information bureau Venkatesh, Tanakallu mandal reporter Bhaskar Reddy మరియు జనార్దన్, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అందరికీ వందనాలు. రవాణా శాఖ తరఫున మరియు మన జన చైతన్య న్యూస్ వారి తరఫున కూడా అందరికీ, ప్రజలందరికీ కూడా బిలేటెడ్ సంక్రాంతి శుభాకాంక్షలు, కొత్త సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మన అందరం కూడా ప్రతి ఏటా జరుపుకుంటున్న ఈ ఇనాగ్రేషన్ కార్యక్రమాన్ని, క్యాలెండర్ ఆవిష్కరణని కూడా మనం ఇవాళ చేయడం జరిగింది. మంచి కార్యక్రమం ఇది. ప్రజలకు మంచిగా సర్వీస్ చేసినట్టు ఉంటుంది దీంట్లో. సో అలాగే మనం ఇప్పటి నుంచి 15వ తారీఖు నుంచి కూడా రహదారి భద్రతా మాసోత్సవాలు ప్రారంభమయ్యాయి. సో మీ తరఫున కూడా ప్రజలకు అందరికీ కూడా రహదారి సూచనలు తెలియజేస్తూ ప్రమాదాల బారిన పడకుండా వారు వారి కుటుంబ సభ్యులని కాపాడుకోవాలని, ప్రమాదాల సంఖ్య తగ్గించి అందరూ క్షేమంగా గమ్యస్థానం చేరాలని తెలియజేసుకుంటున్నాను. అలాగే మనం ప్రతి సంవత్సరం కూడా ఏదైతే మనం ఎన్ఫోర్స్మెంట్ చేయడం కానీ, తర్వాత ప్రజలను అవగాహన కల్పించడం కానీ చేస్తూ ఉండే కార్యక్రమాల్లో, సో ఆ కార్యక్రమాల్లో మీరు కూడా, ప్రజలందరూ కూడా భాగస్వాములై, సో అందరికీ తెలియని వాళ్ళందరికీ కూడా రహదారి సూచనలు తెలియజేస్తూ ప్రమాదాలు నివారించాలని కోరుకుంటూ, నాకు ఈ అవకాశాన్ని కల్పించిన జన చైతన్య కేబుల్ నెట్వర్క్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.